మే నెల మాస ఫలాల్లో భాగంగా పన్నెండవది చివరిది మీనరాశి. ఈ రాశిలో పూర్వభాద్ర నాలుగో పాదం, ఉత్తరాభాద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, రేవతి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, మొత్తం తొమ్మిది. ఈ రాశి వారికి ఈ నెలలో గ్రహ సంచారం అనుకూలంగా ఉందండి. ఈ మీనరాశి వాళ్ళకి అయ్యా మీరు చేసేటువంటి ప్రయత్నాలు ఫలిస్తాయి, మీ మాటకి గౌరవం పెరుగుతుంది అయ్యా. అంతేకాదండి, మీరు కొన్ని కొన్ని విషయాల్లో మధ్యవర్తిత్వం చేసి కూడా గౌరవాన్ని పొందుతారు, వాళ్ళ యొక్క ప్రశంసలు కూడా పొందే అవకాశం మీకు కనిపిస్తున్నది. అయితే ఈ రాశి వాళ్ళకు కూడా గురుడు అశుభం అవటం వలన కొంత బాగుంటుంది, కొంత బాగాలేదు. అందువల్ల మీరు ఏం చేయాలి, మనోవిచారము, శరీర పీడ కలిగే అవకాశం ఉంది కాబట్టి జాగ్రత్త వహించండి. దుర్గారాధన శ్రేయస్కరము. దుర్గే స్మృతే హరసి భీతమశేష జంతో. దుర్గా సప్తశతిలో దుర్గే స్మృతే, ఆ దుర్గాదేవిని దుర్గా అంటే చాలటండి, మన భయాలు పోతాయి, మన పీడలు పోతాయి, అన్నీ కూడా గ్రహాల వల్ల కలిగే బాధలు కూడా ఆ తల్లి నివారిస్తుంది. కాబట్టి అందుకే పూర్వం అండి ఇవి ఏమి రకరకాల పేర్లు పెడుతున్నారు పిల్లలకి. ఆ దుర్గా, శర్వాణి, పార్వతి ఈ పేర్లు పెడుతుంటే ఎందుకు అంటే ఆ పేర్లతో ఆ పిల్లల్ని పిలవాలండి. పిలిస్తే ఆ విధంగా అయినా అమ్మవారి స్మరణ చేసినట్టు అవుతుంది. దుర్గే స్మృతే హరసి భీతి, సమస్త ప్రాణులకి కూడా భయాన్ని పోగొట్టే తల్లి దుర్గాదేవి. అది అందరికీ శ్రేయస్కరం అండి. అయ్యా ఇక ఉద్యోగస్తులకి బాగుంటుంది ఈ నెల, అనుకున్న పనులు సాధిస్తారు, శ్రమకు గుర్తింపు లభిస్తుంది. అదండి ఉద్యోగుడికి నెల చేసిన తర్వాత ఏదో ప్రోత్సాహం బాగుందేరా అధికారి అంటే ఇతను మళ్ళీ నెల ఉత్సాహంగా పనిచేస్తాడండి. అయ్యా రాజకీయ నాయకులకు కూడా మంచి కాలము, వాళ్ళు కొంచెం ప్రయత్నం చేస్తే ఈ రాశి వాళ్ళకి పదవులు పొందే అవకాశం కూడా కనిపిస్తున్నది. వివాహాది శుభకార్యాలకి మీరు హాజరవుతారు. ఎంతో కాలం నుంచి మీకు ఇబ్బందులు పెడుతున్న ఆర్థిక సమస్యలు అంటే బ్యాంక్ అప్పులు కానీ ఇవి కానీ ఇటువంటివి, లేకపోతే ఇతర దగ్గర చేసిన రుణాలు కానీ ఇవన్నీ కూడా ఈ నెలలో మీరు కొంచెం జాగ్రత్త వహిస్తే తీర్చుకునే అవకాశం, ఆర్థిక సమస్యల పరిష్కారం అయ్యేటువంటి అవకాశం ఈ నెలలో మీకు మరి కనిపిస్తున్నదండి. ఆ ఆర్థిక పరంగానే కాదండి, కుటుంబంలో కూడా ఏమైనా తగాదాలుంటే కుటుంబ సమస్యలు కూడా పరిష్కారం అయ్యేటువంటి అవకాశం ఈ నెలలో మీకు కనిపిస్తున్నది. ఇక ఈ రాశిలో అవివాహితులైన స్త్రీలకు వివాహం జరిగేటువంటి అవకాశం కూడా కనిపిస్తున్నది. అయ్యా మీరు ముఖ్యంగా సామాజిక సేవా కార్యక్రమాల్లో పాల్గొంటారండి, సోషల్ యాక్టివిటీస్ అనమాట అండి. అటువంటి దానివల్ల కూడా మీకు మంచి పేరు ప్రతిష్టలు వస్తాయి. ఆయా వ్యవసాయదారులకు కూడా బాగుంటుంది. విద్యార్థులకు కూడా విదేశ ప్రయాణాలు కలిసి వస్తాయి. మీరు ఏదైనా అటువంటి ఉద్దేశం ఉన్నవాళ్ళు కొంచెం ప్రయత్నం చేస్తే అది విజయవంతమయ్యే అవకాశం కనిపిస్తున్నది. అయా కళాకారులకు మరి అన్ని విధాలా కూడా అనుకూలంగా మనకు కనిపిస్తున్నది. మొత్తం మీద ఈ రాశి వాళ్ళకి అన్ని విధాలా యోగదాయకంగా ఉంటుంది. స్వస్తి.